అందరికీ నమస్తే అండి. రెండు రోజుల నుంచి మనం మన శాసనసభ్యులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల మధ్య ఆటల పోటీలు జరుగుతున్న వార్తలు చదువుతూనే ఉన్నాం. నిన్న ఈరోజు విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో శాసనసభ్యుల మధ్య క్రికెట్ పోటీలు, badminton, shuttle and tug of war, volleyball ఈ పోటీలన్నీ కూడా జరిగాయి. దాదాపుగా తొంభై ఏడు మంది ఎమ్మెల్యేలు ఈ పోటీల్లో పాల్గొనడానికి వాళ్ళ పేర్లు నమోదు చేసుకున్నారు. అందరూ కూడా ఆడారు. ఈ రెండు రోజుల పాటు చాలా జోష్గా గడిపారు. అలాగే ఫోటో సెషన్ జరిగింది. ఎమ్మెల్యేల ఫోటో సెషన్, ఎమ్మెల్సీల ఫోటో సెషన్ సెపరేట్గా జరిగింది. అలాగే స్పెషల్ అట్రాక్షన్గా వాళ్ళందరికీ కూడా ఐప్యాడ్లు గిఫ్ట్గా ఇచ్చారు. ఎమ్మెల్యేలకి స్పీకర్ గారి చేతుల మీదుగా అది గిఫ్ట్ ఇచ్చారు. అయితే ఇది తప్ప రైటా? కొంతమంది తప్పు పడుతున్నారు, కొంతమంది రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. సో దీని ఉద్దేశం ఏంటి, ఎందుకు ఇలా చేస్తారు అనేది కొంచెం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో సాధారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో శాసనసభ్యుల మధ్య ఏమీ జరగలేదు, ఆటల పోటీలు జరగలేదు, గిఫ్ట్లు ఇవ్వలేదు. కానీ ఇవి సర్వసాధారణం. ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ కూడా కొత్త వాళ్ళు, వాళ్ళు గెలిచి ఎనిమిది నెలలు అయింది. శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకి చిత్తూరు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకి పరిచయం ఉండదు కదా. ఏదో అసెంబ్లీ సమావేశాలు అయినప్పుడు కలుసుకుంటా కలుసుకుంటారు తప్ప లాబీల్లో లాబీల్లో కూడా కొంతమంది ఒక ముగ్గురు నలుగురు ఒక టీమ్గా, ఒక ముగ్గురు నలుగురు ఒక గ్రూప్గా మాట్లాడుకుంటారు తప్ప వాళ్ళందరూ కలిసేది మాట్లాడేది ఏమీ ఉండదు. అంతగా పరిచయాలు ఉండవు, చాలా తక్కువ. సో అంటే ఎమ్మెల్యేల మధ్య ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, ఒక స్నేహపూర్వక వాతావరణం క్రియేట్ చేయడానికి, వాళ్ళ మధ్య సాన్నిహిత్యం, సఖ్యత, సమన్వయం పెంచడానికి, వాళ్ళు కలిసి పని చేయడానికి, వాళ్ళందరూ కలిపి రేపు పొద్దున్న ఏదైనా సభా సంఘంలో ఉన్నా సరే కలిసి మంచి నిర్ణయం తీసుకోవడానికి, వాళ్ళు అసెంబ్లీలో స్వేచ్ఛగా మాట్లాడడానికి, అంటే అందరూ పరిచయమే, మేమందరం కలిపి గ్రౌండ్లో ఆడుకున్నాం, సో ఇక్కడ మాకు మాట్లాడడానికి ఏముంది అని స్వేచ్ఛగా మాట్లాడడానికి, వాళ్ళ మధ్య ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేయడానికి, స్నేహపూర్వక వాతావరణం క్రియేట్ చేయడానికి, ఇలా మల్టీపర్పస్ ప్రయోజనాలు ఉంటాయి, బహుళ ప్రయోజనాలు ఉంటాయి ఈ ఆటల పోటీలు పెట్టడం వల్ల. వైసీపీ ఉన్న ఐదేళ్లలో పెట్టలేదు, కానీ అంతకుముందు పెట్టారు, కొన్ని సందర్భాల్లో కొన్నిసార్లు పెట్టారు, ఆటల పోటీలు నిర్వహించారు. అలాగే గిఫ్ట్లు కూడా గతంలో వైసీ అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వలేదు, కానీ అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చారు. రెండు వేల పదిహేడు అక్టోబర్లో అనుకుంటా, అక్టోబర్లోనో లేదంటే బడ్జెట్ సెషన్స్లోనో అనుకుంటా, నాకు తెలిసి రెండు వేల పదిహేడు అక్టోబర్లోనే అప్పుడు ఐ ఐఫోన్లు గిఫ్ట్గా ఇచ్చారు. ఐఫోన్ ఏదో ప్రతి శాసనసభ్యుడికి, వైసీపీ అండ్ టీడీపీ ప్రతి శాసనసభ్యుడికి కూడా అప్పుడు స్పీకర్ గారి చేతుల మీదుగా, కోడెల శివప్రసాదరావు గారి చేతుల మీదుగా వాళ్ళందరికీ కూడా ఐఫోన్లు ఇచ్చారు. అంతకుముందు అంటే ఆ ఐదేళ్లలో రెండుసార్లు గిఫ్ట్లు ఇచ్చారు. ఒకసారేమో ఒక కిట్ ఇచ్చారు, ఐప్యాడ్ ప్లస్ అంటే ట్యాబ్ ఒకటిను ప్లస్ ఆ బ్యాగు, దాని రిలేటెడ్ కిట్ ఒకసారి ఇచ్చారు. ఇంకోసారి ఏమో ఐఫోన్ ఇచ్చారనమాట. రెండు సార్లు ఆ ఐదేళ్లలో రెండు సార్లు కిట్లు ఇచ్చారు. సో ఇప్పుడు కూడా మేబీ ఇప్పుడు ఇచ్చారు, మేబీ మేబీ ఇంకో రెండు మూడు సంవత్సరాల తర్వాత ఇస్తే ఇస్తారేమో. సో ఇవి లంచం కిందకి పరిగణించకూడదు మనం, వాళ్ళకి అవసరం ఉంటుందిగా. ఇప్పుడు ఎమ్మెల్యేలు అన్నాక వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించిన డేటా నోట్ చేసుకోవడానికి, వాళ్ళ ఫైల్స్ మూవ్ చేయడానికి, లేదా ఈ ఫైల్స్ క్లియర్ చేయడానికి చాలా పనులు ఉంటాయి. కాబట్టి దానికి ప్రభుత్వం వాళ్ళకి ఇస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం జీతాలు ఇస్తుందిగా ఎమ్మెల్యేలకి, ప్రతి ఎమ్మెల్యేకి కూడా సుమారుగా రెండున్నర లక్షలకు పైగా వేతనాలు వస్తాయి. వాళ్ళకి అలయన్సెస్ వస్తాయి, పెట్రోలింగు, తర్వాత వాళ్ళు వెహికల్ తీసుకుంటామంటే గవర్నమెంట్ నుంచి కొంత సాయం వస్తుంది, లోన్ ఇప్పిస్తారు, ఇవన్నీ ఉంటాయి. సో దానిలో భాగంగానే వాళ్ళకి వచ్చే అదనపు సాయం, అదనపు అలవెన్స్ కింద దీన్ని చూడాలి, అంతే తప్ప ఇది లంచం కిందకో లేదంటే ఇంకేదో ప్రభుత్వం ఎక్స్ట్రా ఖర్చు చేస్తుంది అనేటట్టు చూడాల్సిన పని లేదు. సో ఆటల పోటీల వలన కానీ దీనివలన కానీ ప్రయోజనాలు ఉంటాయన్నమాట. ఇందులో పార్టీలకు సంబంధం ఉండదు. ఈవెన్ నిన్న జరిగిన ఫోటో సెషన్స్లో ఎమ్మెల్సీల ఫోటో సెషన్లో వైసీపీ వాళ్ళు కూడా పాల్గొన్నారు. బొత్స సత్యనారాయణ గారు అండ్ వైసీపీ ఎమ్మెల్సీలు అందరూ ఉన్నారు. సో అన్ని పార్టీల వాళ్ళు, ఈవెన్ శాసనమండలి చైర్మన్ గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ప్లస్ మంత్రివర్గం అందరూ ముందున్నారు, వెనకేమో శాసనమండలి సభ్యులందరూ ఉన్నారు. అలాగే శాసనసభ్యులకు సంబంధించిన ఫోటో సెషన్లో వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరూ లేరు. శాసన మండలికి సంబంధించిన ఫోటో సెషన్లో వైసీపీ ఎమ్మెల్సీలు ఉన్నారు, కానీ శాసనసభ్యులకు సంబంధించిన ఫోటో సెషన్లో మాత్రం వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరూ లేరు. ఇది వాళ్ళు కూడా ఉన్నా బెటరే. ఇప్పుడు వాళ్ళు ఆటల పోటీల్లో పేర్లు ఇచ్చుకున్నా పర్వాలేదు, అసెంబ్లీకి రాకపోతే లేదు, ఇటువంటి చోట్ల పాల్గొనవచ్చు, వాళ్ళకు వచ్చే గిఫ్ట్లు కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో దీని మీద కొంతమంది పని కట్టుకొని విమర్శలు చేస్తున్నారు, పని కట్టుకొని టార్గెట్ చేస్తున్నారు, ఏదో దీనిలో కూడా రాజకీయం వెతుకుతున్నారు, దీనిలో కూడా అవినీతిని వెతుకుతున్నారు, ఏదో పెద్ద ఇన్వెస్టిగేషన్ లాగా. కానీ ఇది సర్వసాధారణం. గతంలో కర్ణాటక అసెంబ్లీలో కానీ తమిళనాడు అసెంబ్లీలో కానీ ఇలాంటివి జరిగాయి. ఇలాంటివి జరగడం వలన వాళ్ళ మధ్య పరిచయం పెరుగుద్ది, సమన్వయం పెరుగుద్ది, సఖ్యత పెరుగుద్ది. కొంతమంది సభా సంఘాలు ఉంటాయి. ఇప్పుడు ప్రతి శాసనసభలో కూడా ఈ పనులకు సంబంధించి, సంక్షేమానికి సంబంధించి, విద్య వైద్యానికి సంబంధించి కమిటీస్ ఉంటాయి. ఆ కమిటీల్లో వీళ్ళు రకరకాల సభ్యులు ఉంటారు, వాళ్ళందరూ టీం వర్క్ చేయాలి. సో అటువంటి టీం వర్క్ చేయాలంటే వాళ్ళ మధ్య సఖ్యత ఉండాలి, ఫ్రెండ్షిప్ కొంచెం స్ట్రాంగ్గా ఉంటే బాగుంటుంది మాట్లాడుకోవడం అదంతా. సో దానికి ఇది ఉపయోగపడుతుంది అన్నమాట. సో అందుకే ఎమ్మెల్యేలకి ఇటువంటి ఆటల పోటీలు కూడా పెట్టారు. కొంచెం ఉత్సాహంగానే చాలామంది ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు క్రికెట్ ఆడతారని ఎవరైనా ఊహించారా?
అండ్ రఘురామకృష్ణరాజు గారు క్రికెట్ ఆడడం ఏంటి, వాలీబాల్ ఆడడం ఏంటి, అండ్ ఆయన టగ్ ఆఫ్ వార్లో తాడు పట్టుకొని ఆడడం, ఇదంతా చూడడానికి కూడా కొంచెం ఆ నియోజకవర్గం వాళ్ళకి, ఆ వాళ్ళ అనుచరులకి, వాళ్ళ అభిమానులకి కాస్త కొత్తగా ఉంటుంది, కొత్త జోష్ ఉంటుంది అనమాట. సో ఏంటి ఈయన కూడా క్రికెట్ ఆడతారా, ఈయనకు కూడా తెలుసా అనేటట్టు కొంత కొత్త చర్చ జరుగుద్ది ఆ కుర్రోళ్ళందరికీ. Thank you.